Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, అంటే ఈ పూజలు వ్రతాలు ఆల్రెడీ మనకి శ్రావణ మాసం వచ్చేసింది, ప్రారంభమైపోయినాయి. అయితే పూర్వ సువాసినులు కూడా వాయినాలు తీసుకోవచ్చు అని చెప్పి కొంతమంది చెప్పడం అనేది మనం వింటూ ఉన్నాం. అంటే పసుపు కుంకుమకు వాళ్ళు దూరం అయ్యారు కాబట్టి ఆ రెండు తీసేసి మిగతావి ఆ పండు అవన్నీ కూడా వాళ్ళకి ఇవ్వచ్చు అని చెప్పి కొంతమంది చెప్తుంటే వింటున్నాం. అంటే నిజంగా వాళ్ళకు మనం వాయినాలు ఇవ్వచ్చా అనేది ఒక ప్రశ్న.
ప్రశ్న దీనికి రెండు ఆన్సర్లు ఉన్నాయి. మనం ఆడవాళ్ళమే కనుక ఆడవాళ్ళ గురించి మాట్లాడుకున్నప్పుడు వాళ్ళ పూర్వ సువాసినులకి యథార్థం చెప్పాలా, వాళ్ళని బాధ పెట్టకుండా చెప్పాలా?
<laughs>
యథార్థం చెప్పాలి అంటే ఇలాంటి సౌభాగ్య వ్రతాలకి వాళ్ళు రాకుండా ఉండడమే మంచిది. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఇది తీసి ఇచ్చేవాళ్ళు అది తీసి ఇవ్వకూడదు. ఎందుకంటే స్త్రీ ప్రకృతి రెండు ఒకటి. మనం మనస్ఫూర్తిగా ఏది తలుచుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అండి. ఒక ఇంట్లో ఇల్లాలు మా ఆయన బ్రహ్మాండంగా సంపాదించాలి, ఆయనకి బాగుండాలి, ఆయన పొద్దున్న వెళ్ళి రాత్రికి వస్తున్నారు అండి, అమ్మ నువ్వు ఆయన చల్లగా చూడు, ఖచ్చితంగా మేము మా కుటుంబం మేము బాగుపడాలని ఏ స్త్రీ ఇంట్లో పూజ చేస్తుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా హస్బెండ్కి అభివృద్ధి అనేది ఉంటుంది.
ఓకే.
దినదిన అభివృద్ధి అనేది ఉంటుంది. ఎందుకంటే స్త్రీ మనసు ఎప్పుడూ అదే కోరుకుంటుంది, ఆయన సంపాదించాలి, ఆయన సంపాదించాలి, మేము బాగుపడాలి, ఇదే కోరుకుంటుంది.
అవును.
అలాగే ఇప్పుడు పూర్వ సుహాసిని అయినా సుహాసిని అయినా స్త్రీ, ఇప్పుడు ఆవిడ మనసులో నాకెందుకమ్మా ఇది నాకు దూరం చేసావని మనసులో కొంచెం అనుకున్నా, నాకెందుకు దూరం చేసావని పూజ చేసే ఇంట్లో తను అనుకుంది అనుకోండి, అప్పుడు అది ఆ దోషం వీళ్ళకి తగులుతుంది అండి, తను అనుకున్నందుకు తనకి తగులుతుంది.
అవును. ఓకే ఓకే.
ఇది ఖచ్చితంగా. అయితే దీన్ని ఎవరు ఒప్పుకోరు. ఎందుకు ఒప్పుకోవాలి, మేము మాత్రం మనుషులం కదా అనేసి. కరెక్టే, మన మనుషులమే అందరమే. కాకపోతే వాయినాలు తాంబూలాలు విశేషమైన పూజల దగ్గర తాంబూలాలు తీసుకోవడానికి అంటే పక్కన రాకూడదు. వీళ్ళు హ్యాపీగా వాళ్ళ పని వాళ్ళు సపరేట్గా వాళ్ళ పూజ వాళ్ళు చేసుకోవచ్చు.
ఓకే.
పూర్వ సువాసిని చక్కగా పూజ చేసుకోవచ్చు అమ్మవారికి స్వామివారికి. దీపం పెట్టి.
ఈ వరలక్ష్మి వ్రతం వాళ్ళు చేయొచ్చా?
వరలక్ష్మి వ్రతం కాదు నాన్న, ఏ పూజ చేసుకోవచ్చు, ఏ పూజను చేసుకోవచ్చు.
నార్మల్గా పూజలు,
వ్రతం ఆచరించడానికి ఇందాక మీకు చెప్పాను, వ్రతం అంటే భార్యాభర్తలు ఇద్దరు ఉండాలి, దంపతి సమేతంగా చేసేదే వ్రతాలు.
అవును అవును. ఓకే.
నోములు సుమంగళీలు చేసుకునేది నోములు. ఇది ఇక్కడ డివైడ్ ఇక్కడ చూసుకొని ఆలోచించండి, పూజలు వేరు, వ్రతాలు వేరు, నోములు వేరు. నోములు అంటే కొన్ని మా స్త్రీలకి కొన్ని నోములు ఉంటాయి, తర్వాత కొన్ని కుటుంబాలకి వ్రతాలు ఉంటాయి. సో కేదారేశ్వర వ్రతం, అలాగే సత్యనారాయణ వ్రతం, వరలక్ష్మి వ్రతం, అంటే ఇవన్నీ వ్రతాలు.
అవును.
వ్రతాలు అంటే దంపతులు చేయాల్సినవి, నోములు అంటే స్త్రీలు చేసేవి అండి, పూజలు అంటే అందరూ చేసేది.
ఓకే.
పూజ అందరూ చేసుకోవచ్చు, చిన్నపిల్లలు చేయొచ్చు, పెద్దవాళ్ళు చేయొచ్చు, ముసలి వాళ్ళు చేయొచ్చు, ఎవరైనా చేసేది పూజ.
ఓకే. ఓకే.
పూజ అనేది ఇక్కడ ఏంటి, నీకు నచ్చిన దైవాన్ని అష్టోత్తరం చేసి అర్చన చేసుకోవచ్చు, పుష్పాలతో పూజ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. దీంట్లో ఏమీ దోషం లేదు. నేను పూర్వసువాసిని, నేను పుష్పాలు వేయకూడదు అమ్మవారికి దగ్గర ఏం లేదు అక్కడ. ఆవిడ కావాలంటే చక్కగా పూజ చేసి దీపాలను పెట్టి అన్ని పెట్టుకుని చేసుకోవచ్చు పూజ. ఇప్పుడు ఎందుకు ఏ విషయంలోనూ ఆమెకి సౌభాగ్యం దూరం అయింది కదా, మళ్ళీ జన్మలో కూడా అలాంటి బాధ రాకూడదు, ఎవరికి కలగకూడదు ఏంటి, ఇంట్లో ఉన్న సంతానాన్ని బాగుండాలి అనుకుని పూజ చేసుకోవచ్చు ఆవిడ, తప్పేం లేదు, చేసుకోవచ్చు. ఇక వాయినాలు అన్నప్పటికీ ఏంటంటే సుమంగళీలు వాయినాలు తాంబూలాలు ఈ సుమంగళీలు చేసుకోవాల్సింది.
ఓకే.
ఎందుకంటే సౌభాగ్యము ఎవరికి దూరం అవ్వకూడదు. ఏదైనా ఏదో ఒక శాపమో ఏదో గ్రహస్థితో మనకి అలా తీసుకెళ్ళింది, అందుకని దానికి మనం చేయకూడదు అని చెప్తారు.
ఓకే.
అందుకే వాళ్ళకి అలాంటి ఆలోచనలు ఏమి రాకూడదని, వాళ్ళు అసలు కనీసం మనసులో కొన వాళ్ళ తలుచుకోకూడదని చెప్పేసి పూర్వం మనకి చాలా దారుణంగా ఉండేది. తెల్లచీర కట్టించేసి ఒక గుండు చేపించేసి కూర్చోబెట్టేసేవాళ్ళు. ఎందుకంటే మనసుకి ఆవిడ నేను పూర్వసుహాసిని అని అనుకోవాలి, లేకపోతే పక్క వాళ్ళు కాపురం చూసి నాకెందుకు లేదు దేవుడా, నన్ను ఎందుకు ఇలా చేస్తావు అని చెప్పి నిష్ట అంటే నిందా ఆలోపన చేయడం వల్ల ఆవిడకి బాధ అది.
అవును.
ఇప్పుడు పక్క వాళ్ళని చూసి ఇప్పుడు బాధపడితే వాళ్ళకేం అవ్వదు, ముందు ఈవిడికే శాపం అది. అట్లా వాళ్ళ పక్క వాళ్ళ జీవితం గురించి మనం ఎలా ప్రశ్నిస్తాం? ఎవరు మానవ జీవితంలో ఎవరి కర్మ వాళ్ళది.
అంతే.
కర్మ అనుభవించినప్పుడు భగవంతుడు కూడా సాక్షిభూతంగా చూస్తుంటాడంట. అంతేకాని వీళ్ళ నా భక్తులు కాస్త తగ్గించి వాళ్ళకని చెప్పడంట. ఇది కర్మ అంతే అండి. కర్మ సిద్ధాంతం కనిపెట్టిందే ఆయన, ఎవరు వాళ్ళు అనుభవించాలి, సాక్షిబద్ధంగా చూస్తుంటారు.
ఎవరిది వాళ్ళు అనుభవించాల్సింది.
మనం చాలాసార్లు వింటున్నాం, గుడికి వెళ్తుంటే ఇలా జరిగిందండి అని చెప్పేసి.
ఓకే. అవును.
గుడికి వెళ్తుంటే ఏం జరిగిందని అంటే ఏమో ఆ గుడికి వెళ్ళబట్టి కర్మ కాస్త తగ్గి అదే ఆ కాస్త దెబ్బతో బయటపడ్డామేమో తెలియదు కదా, లేకపోతే ఇంక పెద్ద జరిగేదేమో అలా.
<chuckles>
సో పూర్వసువాసినీలు వాయినాలు తాంబూలాలు ఇవ్వకూడదు.
ఓకే.
ఓకే, మన ఇంటి ఆడపిల్ల పూర్వసువాసిని అయిపోయింది. ఓకే, ఆ అమ్మాయికి మనం వ్రతం చేసుకున్నాం, పూజ చేసుకున్నాం, అమ్మాయికి కొత్త బట్టలు పొద్దు పొద్దున్నే ఇవ్వాలి,
ఆహా! వ్రతం అయిపోక ముందర అంటే మొదలవ్వక ముందరే ఇవ్వాలి.
ముందే ఇవ్వాలి, ముందే ఇవ్వాలి. మన ఇంటి ఆడపిల్ల, మన ఇంట్లో ఆడపిల్ల ఇంట్లో బాధతో కానీ దిగులతో కానీ ఉండకూడదు కదా.
అవును.
పిలిచి ముందు ఆమెకి ఇచ్చేయాలి, నాన్న రేపు పండగ నువ్వు బట్టలు కట్టుకో.
ఓకే.
ఫస్ట్ ఏ రోజైనా సరే ఫస్ట్ వాళ్ళకి ఇవ్వాలి.
అంటే పుట్టింటికి సంబంధించినవి ఏమైనా జరిగినప్పుడు ఆ ఆడపిల్ల ఆడపిల్లగంటే.
వాళ్ళు ఎవరికి జరిగినా సరే నాన్న, ఇప్పుడు వీరింట్లో ఆ అమ్మాయి అనుకోండి, లేదు ఇంట్లో వదిన ఉంది అండి, ఫస్ట్ వదిన పెట్టేసేయండి బట్టలు, ముందు కట్టుకొని కొత్త బట్టలు కట్టుకొని వాళ్ళంతా సరదాగా సంతోషంగా గడపండి, ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేయాలి.
ఓకే. ఓకే. ఓకే.
వీళ్ళందరూ ఏం చేస్తారు, పూజ ఉంది కదా పొద్దున్నే వాళ్ళని చూడడం ఏంటి, పొద్దున్నే వాళ్ళకి ఇవ్వడం ఏంటి అనుకుంటారు.
అవును.
ఏం కాదు, మన ఇంటి పిల్లలు అని అంటే ఇప్పుడు మన ఇంటి కోడలైనా మన పిల్లే, అమ్మాయి అయినా మన పిల్లే.
అవును.
ఇప్పుడు మన ఇంట్లో చేసుకుంటుంది, కొత్తగా పెళ్ళయింది, దంపతులు వచ్చి పెళ్లి వ్రతం చేసుకుంటున్నారు. అమ్మాయి ఇంట్లో పూర్వ సువాసిని ఉంది, ముందు ఆమెకి ఇచ్చేయాలి. సో తల్లి ఉన్నా తల్లికి ఇచ్చేయాలి ఫస్ట్. అమ్మ నువ్వు కొత్త చీర పొద్దున్న కట్టుకో, పొద్దున్న నువ్వు కొత్త చీర కట్టుకుని పని చేయాలి. ఏదైనా సరే నువ్వు మాకు ఏ సాయం చేయాలో నువ్వు కొత్త చీర కట్టుకుని చేయాలి. అలా కొత్త బట్టలు వాళ్ళకి ఫస్ట్ ఇవ్వాలి.
ఇప్పుడు పూజకు సంబంధించిన పనులన్నీ వాళ్ళతో చేయించుకోవచ్చు అంటారా?
చక్కగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, చేయొచ్చు, అదేమీ లేదు.
చేసుకోవచ్చు.
వాళ్ళు ఏవి చేయకూడదని లేదు, ఒక తాంబూలం తీసుకోవడానికి అర్హత లేదు అంతే. అదే అది ఏదో కర్మ కొద్దీ వాళ్ళు జరిగింది తప్ప మిగతా ఏ విషయాలు ఏం లేవు. తాంబూలం ఇప్పుడు 10 మంది ముత్తైదులు తాంబూలం ఇచ్చినప్పుడు ఆ మనసులో కొంచెం బాధ వస్తుంది కదా.
ఓకే.
నాకున్న పసుపు రాసుకుందాన్ని, నేను బొట్టు పెట్టుకుందాన్ని లేదా, నాకు ఇది లేదా అని కొంచెం బాధ ఉందా, ఆ బాధ వాళ్ళకే దోషం, అది వీళ్ళకి కాదు, చేసుకునే వాళ్ళకి కాదు, వాళ్ళకే దోషం.
ఓకే. ఓకే.
సో అలా దోషం వాళ్ళ మీద వేసే కారణం వీళ్ళయ్యారు. అంటే వాళ్ళకి ఆ మనసుకి అలా కనిపించే విధంగా అంత గ్రాండ్గా వీళ్ళు ఎందుకు చేసుకున్న పూజ, దానివల్ల దోషం వీళ్ళకి.
ఓ
ఆమె అనుకుంది తగలదు వీళ్ళకి.
ఓకే. ఓకే.
ఆమె అలా బాధపడేలా చేసేటట్టు వీళ్ళు చేసుకోవడమే హంగామా, అది దోషం వీళ్ళకి.
ఓ
సో ఆమె కొన్ని మనసే కదా, ఆమె బాధపడుతుంది కదా, అందుకే చేయకూడదు. అందుకని అలా చేయాలి. ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా అనుకోకుండా వచ్చారు, వాళ్ళకి ఏమైనా పెట్టాలి అన్నప్పుడు ఫస్ట్ ముత్తైదు తాంబూలం ఇచ్చేసి వాళ్ళకి ఒక చీర ఇచ్చేయచ్చు మామూలుగా, అంతే.
అంటే ఈ వక్కలు, ఖర్జూరాలు ఇవన్నీ ఏమీ లేకుండా వస్త్రం మాత్రం.
వాళ్ళకి ఏమీ లేవు నాన్న, ఏది లేదు, చీర జాకెట్ అంతే, వస్త్రదానం అంతే, వస్త్రం ఇవ్వడం అంతే, అది ఇవ్వచ్చు.
ఓకే.
అంటే మనం తప్పదు అన్నప్పుడు ఖచ్చితంగా ఇవ్వచ్చు.
ఇప్పుడు అట్లా మన ఇంట్లో పెద్దవాళ్ళే ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవచ్చా ఆ రోజున? అంటే వాయనం ఇదంతా ఏమి ఇవ్వం, సరే మన ఇంట్లో వాళ్ళే కదా, పెద్దవాళ్ళు కాబట్టి అలా.
ఇక్కడ ఆశీర్వాదం అనేది ఏంటంటే పెద్దవాళ్ళు అంటే ఇక్కడ ఏంటి వాళ్ళది, వాళ్ళకి పెద్దమ్మో అమ్మమ్మో నాయనమ్మో అవుతారు అండి, వాళ్ళ బాధ్యత అది.
నానమ్మో. అవును.
సో ఖచ్చితంగా ఆశీర్వాదం తీసుకోవచ్చు, దానికి ఏం దోషం లేదు.
ఓకే.
అక్కడ వాళ్ళు ఏంటి, నా మనవడు బాగుండాలనుకుంటుంది ఆవిడ, లేదా నా కొడుకు బాగుండాలనుకుంటుంది, అంతే కదా.
అవును.
దానివల్ల దోషం ఏం లేదు, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోకూడదని ఏం లేదు, వాళ్ళన్నిటికీ పనికి వస్తారు. ఒక తాంబూలం తీసుకొని పనికిరారు అంతే.
ఓకే.
మిగతా అన్ని విషయాల్లో వాళ్ళు అన్నీ చేసుకోవచ్చు. ఎదురు రావద్దంటారు, తాంబూలం తీసుకోవద్దంటారు మన పెద్దవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ మనసులో కొన్ని సంకల్పం చేస్తే వాళ్ళు బాధ భరించడం కనుక వద్దంటారు, అంతే.
ఓకే. అమ్మ, మనకిప్పుడు ఈ వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం అని చెప్పి, లేదు అంటే ఈ శ్రావణ మాసాల్లో మనం రకరకాల పూజలు చేస్తూ ఉంటాం, వ్రతాలు ఆచరిస్తూ ఉంటాం. అయితే ఖచ్చితంగా ఈ వ్రతాలు ఆచరించినప్పుడు కలశం అనేది ఖచ్చితంగా కలశ స్థాపన చేస్తేనే ఆ పూజ ఫలితం ఉంటుంది, ఆ పూజకు ఒక అర్థం ఉంటుంది అని అంటూ ఉంటారు. కానీ చాలా మంది ఈ కలశం ఇదంతా మాకేం తెలియదండి, అమ్మవారి పటం పెట్టుకున్నామా, మాకు తోచిన పూజ మేము చేసుకున్నామా అనేవారు కూడా ఉంటారు. నిజంగా కలశ స్థాపన అవసరమా? అవసరం ఉంటే అంటే మరి ఏ రకంగా చేయాలా కలశ పూజ, ఇవన్నీ కూడా వివరించండి.
తప్పకుండా అన్న. కలశం పూజ అంటే సంకల్పం అనేది అర్థం. అంటే మనం ఏ సంకల్పించి మనం పూజ చేస్తున్నాం, ఏ దేవతకి పూజ చేస్తున్నాం, ఏ దేవతను ఆరాధిస్తున్నాం, ఆ దేవత ఎక్కడ రమ్మని చెప్తున్నాం అండి.
ఇప్పుడు సంకల్పం అనేది ఉంటే ఇప్పుడు నాకు ఈ కామ్యార్థం పూజ చేస్తున్నాం, ఏదో ఒక కామ్యం ఉంటుంది కదా, ఈ కామ్యార్థానికి ఏ దేవతని ఆరాధిస్తున్నాం, మరి ఆ దేవతని ఎక్కడ రమ్మని చెప్పారు మీరు, ఎక్కడ ఆవిడకి ఆసనం వేశారు, అంటే కలసంలోనే ఆవిడని ఆహ్వానిస్తాం.
ఉంటుంది.
ఎందుకంటే పంచభూతాత్మకంగా వస్తారు అమ్మవార్లు, అయ్యవారైనా అమ్మవారైనా భగవంతుడు ఏ స్వరూపమైనా పంచభూతాత్మకంగా. సో ఎందుకంటే నీళ్ళని కలసంలో నింపి దాంట్లో నాణ్యాలు వేసి ధాన్యం కాస్త వేసి కలసం ఆరాధన చేసి దాంట్లో కలసంలో ఆహ్వానిస్తాం. అది వాళ్ళ సింహాసనం.
నీళ్లు వేయాలి. కొన్ని ప్రాంతాల్లో బియ్యం కూడా వేస్తుంటారు కదమ్మా, వాటర్ కాకుండా.
ఇది కలసాలు ఏంటంటే వైభవ లక్ష్మి పూజలు ఇలాగే 9 వారాలు 41 రోజులు పూజలు దీక్ష ఉంటుంది. అప్పుడు నీళ్లు కంటే బియ్యాన్ని వేయమని చెప్తాం. ఎందుకంటే నీళ్ళతో కొంచెం నిండుకోవడం అది అంటే ఆవిరి అవ్వడము కాస్త తగ్గిపోవడం అవుతుంది, దాన్ని నిండుకుందాం అంటాం. సో ఇలా కాకుండా ఉండడానికి కోసం అని చెప్తాం. అది లోపల మనం ఖచ్చితంగా ఒక ఖర్జూర పండు ఒక నాణ్యం వేస్తాం కదా, ఖర్జూర పండు మొత్తం అది పండు మొత్తం నానిపోయి అది మొత్తం పీస్ పీస్గా అయిపోతుంది అంట. సో కలసంలో ఏదో తీసిన తర్వాత ఆ నీళ్ళన్నీ ఒక రకంగా స్మెల్ వచ్చి వాసన వస్తాయి. అందుకని అదేదో పూజ దోషం ఏమైందో అందుకే ఇలా అయిపోయింది అని చెప్పి ఒక భయాన్ని ఆందోళన అశుభంగా మారిపోవచ్చే అవకాశం అని ఉంటుంది కనుక ఇవాళ అన్ని కెమికల్తో తయారైన పదార్థాలే కదా నాన్న.
మళ్ళీ అది అశుభంగా భావించకుండా అవును.
అందుకని ఏంటంటే ఎక్కువ రోజులు పూజ 41 రోజులు దీక్ష, అప్పుడు బియ్యం కలసం పెడతాం. అలాగే వైభవలక్ష్మి పూజలు చేస్తుంటారు, దాన్ని 9 వారాలు చేస్తారు.
ఓకే.
ఆ 9 వారాలకి కలసం కదపరు, ఆ 9 వారాలు కూడా బియ్యంతో కలసం చేస్తాం. సో బియ్యం దాంట్లో 11 రూపాయలు దక్షిణ వేసి కలసారాధన పెడతాం, అలా చేస్తాం.
ఓకే.
ఇప్పుడు మామూలుగా మనం సత్యనారాయణ వ్రతము, వరలక్ష్మి వ్రతము ఇలాంటి వ్రతాలన్నీ కూడా ఒక్కరోజు పూజ ఉన్నది మాత్రం నీళ్ళతోటే చేయాలి, అదే శ్రేష్టం.
నీళ్ళతోటి పసుపు, కుంకుమ, నాణాలు,
నాణ్యాలు, తర్వాత ఖర్జూర పళ్ళు, పసుపు కొమ్ము,
ఓ పసుపు కొమ్ము కూడా
పసుపు కొమ్ముగా నీళ్ళలో వేసి పెడతాం. అంటే పసుపు వేస్తే శుద్ధి అది ఏ దోషం ఉన్నా అది దోషం నివారణ అయిపోయి శుద్ధి అయిపోతుంది ఆ జలం.
ఓకే.
అందుకే వేస్తాం పసుపు కంపల్సరీగా. పసుపు కొమ్ము అందులో వేసి చేస్తారు పూజ.
ఓకే.
ఇది కలసారాధన. అంటే మన సంకల్పం బలం బట్టి మన దేవతను ఆరాధిస్తాం కనుక కలసం పెట్టాలి. ఏదో అమ్మవారు పూజ చేసుకుంటున్నానంటే అది సంకల్పం లేని పూజ, నిత్య పూజ.
ఆహా.
ఇప్పుడు నిత్య పూజ చేసుకుంటాం, నిత్యం చాలా మంది ఏంటంటే శివుడికి చేస్తారు కొంతమంది, నాకు శివుడు అంటే ఇష్టం శివుడికి చేస్తారు.
అవును.
కొంతమంది అమ్మవారు ఇష్టం అమ్మవారు చేస్తుంటారు. అది నిత్య పూజలో వస్తుంది.
అవును.
కామ్యార్థం పూజలు అంటే కలశ స్థాపన. సో కామ్యం అంటే ఏదో ఒక వివాహం అవ్వడానికో, లేదా ఉన్నత స్థానాలకు ఉద్యోగాల్లోకి వెళ్ళామనుకో, లేదా వ్యాపార అనుకూలత కోసము, లేదా వివాహ ప్రయత్నాల్లో అమ్మాయిలను అబ్బాయిలను చేసే ప్రయత్నంలోనో ఇలాంటి కామ్యార్థాలు అంటారు వీటిని.
ఓకే.
ఈ కామ్యానికి ఒకరికి మనం పూజ చేస్తే మాత్రం అది కలశ స్థాపన చేసి ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ కలసం కదిపి దాంట్లో ఉన్న నీళ్లు జలాన్ని వీళ్ళు ప్రోక్షణ చేస్తారు, ఇల్లంతా ప్రోక్షణ చేస్తారు.
ఆహా. కోరికతో మనం ఏదైతే ఆచరిస్తున్నామో దానికి ఖచ్చితంగా కలశ స్థాపన ఉండాల్సిందే,
కంపల్సరీగా ఉండాలి అది.
మరి ఇప్పుడు ఉదాహరణకు మనం ఈ శ్రావణ మాసంలో చేసే వరలక్ష్మి అమ్మవారి పూజకి కలశ స్థాపనే చేశామనుకోండి, అంటే మొదట మనం పసుపుతో గణపతిని గౌరీ అమ్మవారిని ఆరాధించిన తర్వాత కలశం పూజ చేయాలా, లేదంటే గణపతి పూజ అయిపోగానే కలశ పూజ చేయాలా? ఏ విధంగా అమ్మ ఈ విధానం?
ఫస్ట్ గణపతి నాన్న, ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఫస్ట్ గణపతి పూజ.
గణపతికి పూజ షోడశనామాలు కానీ గణపతి అష్టోత్తరం కానీ చేసి నైవేద్య ధూప దీప నైవేద్యాలు ఆయనకి చేసిన తర్వాత నెక్స్ట్ దేవతని ఆరాధిస్తాం. అక్కడ కలసంలో అమ్మవారిని కూర్చోబెడతాం కనుక కలసం ముందు ఇప్పుడు ఈ పసుపు గణపతి ఉన్నారు కదా, ఆ గణపతిని ఇలా ఉంటారు కదా, కదిపినప్పుడు ఏం చేస్తారు, గణపతిని ఇలా నొక్కుతారు.
అవును.
అప్పుడు గౌరీదేవి అవుతుంది. అదే పసుపు ముద్ద, మళ్ళీ ఇంకో ముద్ద పెట్టాం.
<laughs> ఓకే.
అదే పసుపు ముద్ద, అది గౌరీదేవి ఆవిడే గౌరీదేవి, ఆవిడే లక్ష్మీ అమ్మవారు.
ఆహా! ఓకే.
సో మళ్ళీ అక్కడే పూజ స్టార్ట్ చేస్తాం.
అంటే సపరేట్‌గా 2 అవసరం లేదు.
లేదు, ఒక్కటే చేస్తాం.
ఓకే.
గణపతి అయిపోక ఉద్వాసం చెప్పగానే తీయగానే గణపతిని తీసేస్తారు, అక్కడ తీయం.
హుహుహు. హ్మ్. తీయం.
సో ఇలా గణపతిని ఇలా ఉంటుంది గణపతి, ఇలా నొక్కుతాం, అమ్మవారు అవుతుంది అంతే.
అవును.
జస్ట్ పైన మేమైతే అలాగే చేస్తాం అంతే.
ఓహ్! హుహుహు. అవునా?
సో గౌరీకి సపరేట్ పూజ, ఇది సపరేట్ ఉండదు.
ఆహా!
గణపతి ఆరంభంలో ఎప్పుడైనా ఏ విఘ్నాటంకాలు కలగకుండా పూజలో ఎటువంటి ఆలోచన చెడు ఆలోచన రాకుండా ఉండడానికి ఆయన ప్రార్థన చేస్తాం.
అవును. ఓకే.
స్వామి చేసే అనుకున్న సంకల్పాలన్నీ కరెక్ట్గా ప్రతిదీ అమ్మవారి దగ్గర మనసు లగ్నం చేసి చేసే విధానాన్ని మాకు అనుగ్రహించు అని చెప్పి ఆయనకి పూజ చేస్తాం.
హ్మ్. ఓకే.
తర్వాత ఆయన రూపాయి.
హ్మ్. మరిప్పుడు ఈ ఉద్వాసన అంటే కలశం కదిలింది మధ్యలో అనంటే ఖచ్చితంగా ఆ పూజ అక్కడికి సమాప్తం అయినట్టే. కలశం ఏ రకంగా కూడా మనం జరగటానికి వీలు లేదు ఒకసారి స్థాపన చేసిన తర్వాత అంటారు కదమ్మా! ఇది వాస్తవమేనా?
అవును, అది నిజంగా వాస్తవమే కదా.
హ్మ్.
ఇప్పుడు నేను మిమ్మల్ని పిలిచాను, కూర్చున్నారు, మీరు ఒకసారి లేవండి అన్నాను.
అవును. హ్మ్.
అప్పుడు మీరు లేచితే మళ్ళీ కూర్చోండి అంటే అప్పుడు మీకు అనిపిస్తుంది కదా, ఎందుకు లేమని ఎందుకు కూర్చోమని చెప్తున్నారు అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీకు సీట్ సెర్చ్ చేసి కూర్చోబెడతాం మళ్ళీ అంటే కొద్ది కదా.
హ్మ్.
కలసంలో ఆవిడ ఆహ్వానించంటే అలా కూర్చుంది ఆవిడ, పూజ అంతా వింటుంది, మధ్య కదలకూడదు, అది ముందే ఏర్పాటు చేసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
సో కదిలితే ఏమైంది దోషం లేదని చెప్పి మనం పెద్దవాళ్ళు మన మనసుకి ఎన్నో చెప్పుకోవచ్చు, కానీ విధానం ఏది ఉందో అది చెప్తాను.
అవును. అంతే.
సో విధానం ఏంటి, కలసం కదలకూడదు, కదిలితే ఆ వ్రతభంగం అయినట్టే, అంటే కామ్యం ఏదో ఆటంకం వచ్చినట్టే ఆ కామ్యానికి.
హ్మ్. అయినట్టే. హుహు.
ఇది ఒప్పుకోరు, లేదు కలిసినా పర్లేదు ఓం ఏదో విష్ణు విష్ణు అనుకుని మొదలు పెట్టేసేయండి అంటారు.
హ్మ్. హ్మ్.
అదేంటి, మానసిక ప్రశాంతత కోసం.
ఓకే.
అయ్యో ఇలా అయిపోయింది అని మానసికంగా బాధపడుతుంటాం కదా రోజంతా, దానికంటే ఇది బెటర్ అని చెప్పి ఇలా చెప్తున్నాం.
అవును. హ్మ్.
అలాగని ప్రతిసారి దాన్ని ఇష్టం వచ్చినట్టు పెట్టకూడదు.
హ్మ్.
చక్కగా కూర్చుందంటే కలసం కదలకుండా అన్ని ఏర్పాటు చేసుకోవాలి వీళ్ళు ముందే.
ఓకే.
ఎప్పుడైతే స్టార్ట్ అయ్యిందో పూజ, ఆ కలసం కదలకుండా, కలసం చేయి తగలకుండా, కలసం నుంచి ఏవి పడకుండా అన్నీ ముందే పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
పెట్టుకున్నాకే స్టార్ట్ చేయండి, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
ఓ 10 నిమిషాలు లేట్ అయినా పర్లేదు, కలసం చూసుకొని పెట్టుకోండి.
హ్మ్. ఓకే.
అది
మరిప్పుడు పూజంతా అయిపోయిన తర్వాత అంటే కొంతమంది పొద్దున్న చేస్తారు. కొంతమంది ఆ రోజు సాయంకాలం చేస్తూ ఉంటారు. ఆ రోజు నైటే పూజ అనంతరం కదపాల్సి ఉంటుందా? లేదంటే మరుసటి రోజు ఉదయం కదిపి ఆ తర్వాత తీయాల్సి ఉంటుందా ఇదంతా కూడా?
ఏదైనా మరుసటి రోజేనా, ఏదైనా సరే ఆ రోజు చేసే కొన్నే ఉంటాయి.
మరుసటి రోజే. హ్మ్.
చండీ హోమాలు చేస్తే చండీ అమ్మవారి పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఆ హోమం అయిపోగానే అది తీసేస్తారు కలసం.
ఓకే. హ్మ్.
అది కొన్ని హోమాలకి.
హుహు. ఓకే.
ఇంట్లో వ్రతాలకి మాత్రం మరుసటి రోజే మళ్ళీ దీపారాధన చేసి ఒక కొబ్బరికాయ కొట్టి హృదయం ప్రవేశయామి అనాలి ఆవిడ్ని.
హ్మ్. హుహు.
అంటే జనరల్గా యథాస్థానం ప్రవేశయామి అంటారు.
అవును.
యథాస్థానం అంటే ఆవిడ ఎక్కడి నుంచి వస్తుంది, వైకుంఠం నుంచి వస్తుంది. అంటే వైకుంఠంకి వెళ్ళిపోని చెప్పి అర్థం.
ఆ!
మరి
సో మనం హృదయ స్థానం ప్రవేశయామి దండం పెట్టుకోవాలి. అంటే మా హృదయంలో ఎప్పటికీ ఉండమ్మా, మా హృదయంలోనే ఉండాలి నువ్వు, నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళొద్దు అని చెప్పి అనుకోవాలి. హృదయస్థానం ప్రవేశయామి అని చెప్పి సంకల్పం చెప్పి మళ్ళీ ఆవిడకి తీసుకొచ్చి మన మందిరంలో ఆ ఫోటోలు ఏమైనా తీసుకుంటే అవి పెట్టేసుకోవడమే, అవి చేయాలి. యథాస్థానం ప్రవేశయామంటే ఎక్కడి నుంచి వచ్చారో వాళ్ళు అక్కడికి వెళ్తారు దేవతలు అందరూ.
అవునవును. ఇప్పుడు ఈ కలశంలో ఉన్న నాణాలు, ఈ ఖర్జూరము, పసుపు కొమ్ము ఇవేం చేయాలమ్మా? నీళ్ళంటే సరే మనం చెట్లకు పోస్తూ ఉంటాం.
లేదా ఆ నీళ్ళు మనం అందరం కాస్త ప్రోక్షణ చేసుకొని స్నానాలు చేసినప్పుడు అందరూ బకెట్లో కొంచెం వేసుకొని స్నానం చేసేయాలి.
అవునా?
చేస్తే మనలో ఉన్న దుర్గుణాలన్నీ బయటకు పోతాయి. అంటే చెడు ఆలోచనలు, చెడు మనసులు, ఏదో కొంతమందికి వేరే వేరే కామాల ఆలోచనలు కూడా ఉంటాయి, అలాంటివన్నీ బయటకు పోతాయి. అందుకే స్నానం చేసేయాలి. ఈ ఖర్జూరం, పసుపు కొమ్ము ఇవన్నీ కూడా పసుపు మొత్తం నానుతుంది, అది శుభ్రంగా మనం రాసేసుకోవాలి, మొహాన్ని రాసేసుకోవాలి.
ఓకే,
ఖర్జూరాన్ని భార్య భర్తలు చెరో ముక్క తినేయాలి శుభ్రంగా. ఓకే, నాణ్యాన్ని మాత్రం పసుపు వస్త్రం కానీ ఎర్రని వస్త్రం కానీ కట్టుకొని ధనం ఉండే ప్లేస్ దాచిపెట్టుకోవాలి. అది అందుకే కదా అందరూ అమ్మవారికి లక్ష్మీ రూపు పూజ చేస్తారు. లక్ష్మీ రూపు చేసుకుని ఆ రూపు దాచిపెట్టుకుని 40 ఏళ్ళ తర్వాత ఆ రూపుని కాసులు పేరు వేసుకుంటారు.
అవును, 40 సంవత్సరాల తర్వాత
40 కాసులు అయిన తర్వాత 40 కాసులు పేరు అది షష్ఠి బుద్ధికి వేస్తారు.
ఓకే ఓకే.
షష్ఠి బుద్ధికి సపరేట్ గా నగలు ఉంటాయి కదా, కాసుల పేరు చంద్రహారం అని.
అది అప్పుడు వేసుకోవాల్సిన హారమేనా?
అప్పుడు వేసుకోవాల్సిన
కానీ ఇప్పుడు అందరూ ఎప్పుడు పడితే అప్పుడు
వేసుకుంటున్నారు. అప్పుడు అంటే ప్రతి సంవత్సరం చేసుకుని ఒక్కొక్క రూపు దాచిపెట్టి దాచిపెట్టి 40 ఏళ్ళకి 40 కాసులు. షష్ఠి బుద్ధి అయినప్పటికీ కనీసం ఆవిడకి ఆయనకి 60 ఏళ్ళు వస్తే ఈవిడికి మొత్తం కలిపి వస్తాయి కదా వయసు, ఆ తగ్గట్టుగా ఈ 40 కాసులు 45 కాసులు అవుతాయి అప్పటికి. ఈ దాన్ని కాసులు పేరు చేసుకొని వీళ్ళు ఆ రోజు షష్ఠి బుద్ధి రోజు అలంకరిస్తారు.
అందుకని ఎవ్రీ ఇయర్ ఒక కాసు ఖచ్చితంగా ఉండాలి పూజలో అని చెప్పి చెప్తూ ఉంటారు.
ఒకటే సైజు కొంటారు.
ఓకే ఓకే.
అంటే పూర్వం ఏంటంటే చిన్న పెద్ద కుటుంబాలు, ఏంటి సంపాదన తక్కువ ఉండేది.
అవునవును,
అందుకని ఆ సంపాదనలో అందరూ వ్రతం చేసుకోవాలంటే అప్పుడు ఒక రూపాయి ఒక గ్రామ్ బంగారం కొందాం సంవత్సరానికి అని చెప్పి కొనుక్కునేవాళ్ళు. ఇవాళ బంగారాలు ఎప్పుడు పడితే అప్పుడు కొనేసుకుంటున్నారు అనుకోండి. కానీ అప్పుడు ఏంటంటే బంగారం అపురూపంగా ఒక రూపు కొనుక్కొని అమ్మవారికి పూజ చేసి ఆ రూపు దాచిపెట్టుకునేవాళ్ళు వాళ్ళు గుర్తుగా ఈ వివాహం అయిన దగ్గర నుంచి. అది షష్ఠి బుద్ధి రోజున ఆ కాసుల పేరు చంద్రహారం అని చెప్పి చంద్రహారం చేయించుకుంటారు. చంద్రహారం అవన్నీ వేసుకునేవాళ్ళు. అది అవి వేసుకుంటేనే ఇంకా వీళ్ళకి షష్ఠి బుద్ధి అయిపోయింది అర్థమైంది మనకి. ఎప్పుడైతే పెళ్ళి ఆది దంపతులు అంటాం కదా వాళ్ళని, పెద్ద పెద్ద ముత్తైదు వచ్చిందంటే ఆవిడ ఆశీర్వాదం తీసుకోవడానికి షష్ఠి పూర్తి అయింది అడగట్లేదు, ఆవిడ కాసు పేరు వేసుకుని వస్తే ఇంకా షష్ఠి పూర్తి అయిపోయింది వీడికని అనుకోవచ్చు.
కానీ ఇప్పుడు ఆ ఎరుక అనేది లేదు, ఇంకా అంత కామన్ అయిపోయింది కాబట్టి.
కలియుగం కదా, అన్ని అలాంటి ఎన్నో మార్పులు వస్తాయి, ఇంకా చూస్తూ ఉండాలి.
అవునవును. నమస్తే అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.